నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని వైకేఆర్కే కళాశాలలో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాలేజీ సిబ్బంది ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ జాబ్ మేళాకు పదమూడు కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ జాబ్ మేళాలో ఫార్మా, బ్యాంకింగ్, మార్కెటింగ్ రంగాలకు సంబంధించి చాలా కంపెనీలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలన్న ఏకైక లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఓర్పు నేర్పులతో మీ ప్రతిభా సామర్థ్యాలతో ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. చదువుకొని నిరుద్యోగిగా ఉండడం కన్నా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అనుభవాన్ని సాధించి నిరంతర కృషి ద్వారా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. నియోజకవర్గంలో వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా నిరుపేదలకు జాబ్ మేళా నిర్వహించి మూడు వేల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పారు. నిరంతరం వీపీఆర్ ఫౌండేషన్లో ఈ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల టీడీపీ నాయకులు మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న యువత అన్ని వేళలా ఏదో ఒక పనిలో నిమగ్నం అవ్వాలని, వాళ్ళకి నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలని మనం ఎలక్షన్ ముందే చెప్పుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ మాదిరి ఇప్పుడు ఎవ్రీ లాస్ట్ టైం కూడా స్కిల్ డెవలప్మెంట్ తరఫున అధికారులందరూ వచ్చి బుచ్చి కాలేజ్లో పెట్టడం జరిగింది. ఈసారి ఈ కోవూరు దీంట్లో ఇప్పుడు ఈ కాలేజ్లో ఇది ఎన్నోసారమ్మా థర్డ్ టైం పెడుతున్నాం. సో నేను అధికారులను కోరేది ఏంటంటే, ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఈ జాబ్ మేళా పెట్టేటప్పుడు ముందుగా అందరికీ అడ్వర్టైజ్ చేస్తున్నారు, అది ఆల్రెడీ ఉంది, కానీ బట్ ఇంకా కొంచెం బెటర్గా చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఇది ఇలా జరుగుతుంది అని అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తే చుట్టుపక్కల విలేజెస్లో వాళ్ళందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడానికి వాళ్ళకి కూడా అనుగుణంగా ఉంటుంది. అండ్ ఇంకొంతమంది ఇక్కడ ఎవరైతే ఈ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయో, I mean అన్ని రకాల కంపెనీలు వాళ్ళని కొంచెం తీసుకురాగలిగితే వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి కాబట్టి పిల్లలకు కూడా వాళ్ళకి కొంచెం ఇంకొంచెం బెటర్గా అందుబాటులోకి తీసుకొచ్చే కంపెనీస్ కొన్ని ఉంటే వాటిని కూడా తీసుకురావాలని చెప్పి కూడా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన పిల్లలకి అందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మనము ఖాళీగా ఇంట్లో కూర్చునే దానికన్నా జాబ్ లేదు జాబ్ లేదు అనుకుంటా ఏ జాబ్లోనూ మనం ఇమడలేకపోకుండా మిగిలిపోవడం కన్నా ఏదో ఒక జాబ్లో ఫస్ట్ మీరు ఇనిషియేటివ్ తీసుకొని దాంట్లో అడుగుపెట్టి అక్కడ ఎక్స్పీరియన్స్ వచ్చి దాని తర్వాత ఇంకో జాబ్కి వెళ్ళడం అది మీకు కానీ మీ తల్లిదండ్రులకు కానీ ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది. ఎప్పుడు ఈ జాబ్ నాది కాదు అని అనుకోకూడదు. ఏ జాబ్ మీ దగ్గరకు వస్తుందో ఆ జాబ్లో ఫస్ట్ మీరు ఏ దాంట్లో సెలెక్ట్ అవుతారో దాంట్లో ముందు మీరు ఇది నేను చేయగలను అని చెప్పి సక్సెస్ఫుల్గా దాంట్లో అడుగుపెట్టి దాని తర్వాత ఎప్పుడు ఒకేసారి మనం పైకి ఎదిగి ఒకటే పెద్ద జాబ్ తెచ్చుకోవాలా అనే ఆలోచన మదిలో నుంచి తీసేసి, మైండ్లో నుంచి తీసేసి మీరు చిన్న జాబ్నే మనం పెద్దగా పెంచుకోగలము అని చెప్పే విధంగా మీరందరూ ఎదగాలని.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.